అందరికీ నమస్కారం అండి. నేను మీ గంగాధర్ కొండవేని. ఈరోజు ఒక చిన్న కొటేషన్ చెప్పుకుందాము. మనము ఆహారము జీవించడానికి తీసుకుంటాం, తర్వాత ఆ ఆహారమే మనల్ని తినేస్తుంది అని అర్థం. అంటే ఏంది ఈ యొక్క కొటేషన్ యొక్క అర్థము అంటే, మనము ఆహారాన్ని జీవించడానికి తీసుకుంటాం, తర్వాత ఆ ఆహారమే మనల్ని తినేస్తుంది. తినేస్తుంటే ఆహారమే మనల్ని తినదంటే జబ్బులు రావడానికి కారణమవుతుంది అని అర్థం. ఓకే, మనం తీసుకుంటున్నటువంటి ఆహారమే మనకు జబ్బులు రావడానికి కారణమవుతుంది అంటే మనల్ని తినేస్తుంది అని అర్థం. ఎలా అసలు చూద్దాం. కాబట్టి మనము ఆహారంగా పిండి పదార్థాలు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీను, మాంసకృతులు, ఫ్యాటు, కొవ్వులు, విటమిన్స్, మినరల్స్, పీచు, ఇలా రకరకాల పదార్థాలు మనం ఆహారంగా తీసుకుంటున్నాం. అవునా కాదు? కాబట్టి ఈ ఆహారం యొక్క రేషియో, నిష్పత్తి తగ్గడం కానీ పెరగడం కానీ జరిగితే బాడీలో ఒక ఇంబ్యాలెన్స్ ఏర్పడితే ఒక డిసీజ్ రావడానికి కారణమవుతుంది. ఎలాగల అసలు చూద్దాం. ఇప్పుడు చాలామందికి డయాబెటిక్ అంటే షుగర్ అంటే తెలుసు. షుగర్ జబ్బు ఎందుకు వచ్చింది అని అంటే షుగరు సంబంధించిన ఆహారాలు ఎక్కువ తీసుకోవడం ద్వారా అని చెప్తూ ఉంటారు. అంటే షుగర్ పేషెంట్లకు మనం ఏం చెప్తాం, మీరు తక్కువ షుగరు కల ఆహారాలు, తక్కువ తీపి గల ఆహారాలు ఆహారంగా తీసుకోవాలి మీ నిత్య జీవితంలో అని చెప్తాం. అంటే ఇక్కడ కారణం ఏమైంది, ఏదైతే ఆహారాన్ని మనము ఆ రేషియోకు మించి ఎక్కువగా ఆహారంగా తీసుకుంటున్నామో ఆ ఆహారమే మనకు జబ్బు రావడానికి కారణమైంది. అందుకే ఏం చేస్తాము, షుగర్ పేషెంట్లకు టీ, కాఫీలు, పంచదార, చక్కెర, తర్వాత వైట్ రైస్, ఎక్కువ పాలిష్ చేసినటువంటి పదార్థాలు, అంటే ఎక్కువ ప్రాసెస్ ఫుడ్, ఇలాంటి ఆహారాన్ని వాళ్ళు తక్కువ తినకుండా చూస్తాం. అంటే వాళ్ళకి చెప్తున్నటువంటి డైట్లో ఈ ప్రాసెస్ ఫుడ్, తక్కువ తీపి గల ఆహారాన్ని ఆహారంగా తీసుకోమంటాం. ఓకే, అదేవిధంగా యూరిక్ యాసిడ్ తెలుసే కదా. అంటే యూరిక్ యాసిడ్ చాలామంది డాక్టర్లు ఏం చెప్తారంటే యూరిక్ యాసిడ్ పేషెంట్లకు, ఆర్థరైటిస్, ఈ జాయింట్స్ పెయిన్స్ ఉన్న పేషెంట్లకు ఏం చెప్తారంటే మీరు మీ ఆహారంలో పప్పులను తగ్గించండి, మాంసకృతులను తగ్గించండి, ఎక్కువగా ప్రోటీన్ ఉన్నటువంటి ఆహారాన్ని మీరు ఆహారంగా తీసుకోకూడదు అని చెప్తారు. అంటే ప్రోటీన్ ఎక్కువైతే ఏమైతే అంటే ప్రోటీన్ యొక్క రేషియో మిస్ అయింది బాడీలో, అంటే ప్రోటీన్ శాతం పెరిగింది బాడీలో, కాబట్టి ఈ ప్రోటీన్కి సంబంధించినటువంటి యూరిక్ యాసిడ్ సంబంధించిన జబ్బు రావడానికి కారణమైంది. కాబట్టి వాళ్ళు ఏం చేయాలి, ఆ ప్రోటీన్ ఆహారాన్ని తగ్గించి తీసుకోవాలి. అందుకే పప్పులు, మాంసకృతులను వాళ్ళు తక్కువగా తీసుకోమని చెప్తారు. అదేవిధంగా బీపీ అయి ఉండొచ్చు, కొలెస్ట్రాల్ అయి ఉండొచ్చు, థైరాయిడ్ అయి ఉండొచ్చు, క్యాన్సర్ అయి ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ అయి ఉండొచ్చు. అంటే ఇలా రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి కదా. ఈ రకరకాల జబ్బులకు కారణం ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహారంలో రేషియో మిస్ అయ్యి, ఓకే, ఆ కొన్ని రకాల ఆహార పదార్థాలను మనం ఎక్కువ తీసుకోవడం ద్వారా ఆ ఆహారమే మనకు జబ్బును తెచ్చిపెడుతుంది అని అర్థం. ఇప్పుడు డ్రింక్, రోజు మందు, డ్రింక్ కూడా ఒక ఆహారమేనా, మందు తాగడం ఒక ఆహారమేనా? కాబట్టి మనం ఆహారం అనుకొని ఒక అలవాటుగా మార్చుకొని మనం రోజు తీసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఏమవుతుంది, కొద్ది రోజులకు తీసుకున్నటువంటి ఆ పానీయము మనకు ఫ్యాటీ లివర్ గాను, లివర్ సిరోసిస్ గాను రకరకాల జబ్బులు రావడానికి కారణమవుతుంది. ఓకే, అదేవిధంగా వాటర్ అనుకుందాం. ఓకే, కాబట్టి వాటర్ కూడా ఒక లెక్క ఉంది, కొలత ఉంది. కాబట్టి నీ యొక్క శరీర బరువుకు నువ్వెంత వాటర్ తీసుకోవాలి. ఓకే, వాటర్ తగ్గినా శరీరానికి ఇబ్బంది, వాటర్ పెరిగినా శరీరానికి ఇబ్బంది. ఓకే, అంటే ఒక 60-65 కిలోల వ్యక్తికి 3 నుంచి 3.5 లీటర్ల వాటర్ అంటే ఇంచుమించు అంత కావాలి. 5 నుంచి 6 లీటర్ తీసుకున్నారనుకోండి, అంటే ఎక్కువగా కిడ్నీ మీద లోడ్ పడుతుంది. ఓకే, ఇది వాటర్స్ అంటే ఇలా ప్రతిదీ అంటే ఆహారం కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా మన శరీరానికి ఆహారంగా మనం తీసుకుంటున్నది ఆ నిష్పత్తి, ఆ రేషియో మిస్ కావడం ద్వారా కొన్ని జబ్బులు రావడానికి కారణమవుతుంది. ఆ జబ్బే, ఇచ్చినటువంటి ఆహారమే మనల్ని ఒక జబ్బు రూపకంగా బాధించి మనల్ని తినేస్తుంది అని అర్థం. ఓకే, కాబట్టి ఏ జబ్బు రావడానికైనా అతి ముఖ్య కారణం ఏంటంటే మనం తీసుకుంటున్నటువంటి ఆహారమే. ఒక ఆహారమే ఒక జబ్బు రావడానికి కారణమవుతుంది, ఆ ఆహారమే ఆ జబ్బు తొలగడానికి కారణమవుతుంది. కాబట్టి నాకు వచ్చినటువంటి ఆ జబ్బుకు ఎలాంటి ఆహారాన్ని రోజు ఆహారంగా తీసుకోవాలి, ఏ ఆహారం తీసుకుంటే జబ్బు పెరగడానికి కారణమవుతుంది, ఏ ఆహారం తీసుకుంటే జబ్బు తగ్గడానికి కారణమవుతుంది అని మనకు మనమే తెలుసుకోవాలి. ఓకే, లేదంటే ఎవరన్నా డైటీషియన్ కాబట్టి న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వెళ్తే మనకున్నటువంటి ఆ జబ్బు దానికి ఏ ఆహారం తీసుకోవాలని వాళ్ళు సూచిస్తారు. ఓకే, ఇది ఈ యొక్క కొటేషన్ యొక్క అర్థం. Thank you.